రాబోయే కాలంలో కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అని అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి కనకయ్య అన్నారు. రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం నంది కమాన్ వద్ద పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలతో అభివృద్ధి పనులతో ముందుకు సాగుతోందని అన్నారు. ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు పరుస్తూ ప్రజల్లో మంచి ఆదరణ పొందుతుందని అన్నారు. రాబోయే కాలంలో కాబోయే ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ పదవిని చేపడతారని ధీమా వ్యక్తం చేశారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో రాహుల్ గాంధీ ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రం రాజు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు గుర్రం విద్యాసాగర్, కత్తి కనకయ్య, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు కుర్మరవి, కిసాన్ సెల్ అధ్యక్షులు లింగయ్య, నాయకులు గాలిపల్లి స్వామి, శ్రీనివాసరావు, ఉరడి రామరెడ్డి, ఇటిక్యాల రాజు, పండగ ప్రదీప్, చిట్ల శ్రీనివాస్, బొమ్మ తిరుపతి, ఎర్రం సత్తయ్య, చొక్కల శ్రీనివాస్, వంకాయల భూమయ్య, వనపర్తి దేవరాజు, కట్టా శ్రీనివాస్, కంకణాల శేఖర్, రాజురెడ్డి, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
వారి ఆశయ సాధనలో భావి ప్రధానిగా చూడాలనేటువంటి ఒకే ఒక సంకల్పంతో దేశం మొత్తం కాంగ్రెస్ వైపు చూస్తున్నది. ఆయన చేసినటువంటి ఆయన చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మరి తప్పకుండా రాబో కాలంలో కాబోయే ప్రధానమంత్రిగా ఆయనను చూడాలన్నదే ఏకైక లక్ష్యం కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. వారు చేస్తున్నటువంటి సేవలను ప్రతిపక్ష నాయకులు ఉండి అంతకుముందైనా మొత్తం దేశమంతా కాలినడకన తిరిగి దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఏ విధంగా బతుకుతున్నారు, వాళ్ళ జీవన శైలి ఏంటిది, వారికి మనం ఏం చేస్తే మనం రుణం తీర్చుకుంటామనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎన్నో సంస్కరణలకు తెరలేపినటువంటి గొప్ప నాయకులు రాహుల్ గాంధీ గారు. ఈరోజు కుల గణన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది అంటే అది మొట్టమొదటిసారిగా మరి రాహుల్ గాంధీ గారు లేవనెత్తి భారత్ జోడో యాత్రలో ఎవరు ఎంత ఉంటే అంత వారికి చెందాలనేటువంటి సంకల్పంతో చేసినటువంటి పాదయాత్రలో ఈరోజు ఆయన చేసిన ప్రతిపాదనలే కేంద్ర ప్రభుత్వం అవలి అవలంబించే కార్యక్రమాలు చేస్తున్నది అని అంటే దేశ ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలలో ముందుంటారు మన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు.
భారత్ జోడో యాత్రలో వీరి సమస్యలన్నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తీరుస్తామని మాటిచ్చుకుంటూ తిరగడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్ కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, అలాగే నియోజకవర్గానికి వస్తే మా ప్రియతమ నాయకులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఓన్లీ అర్బన్ మండలంలోనే నాలుగు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన మండలం అర్బన్ మండలానికి నాలుగు వందల ఇండ్లు మంజూరు చేసినందుకు ఇప్పుడు మొదటి విడతగా వారికి అభినందనలు, ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అర్బన్ మండలం తరఫున అంటా ఉంటారు ఎక్కడో కొందరు కొందరు ప్రభుత్వం ఏం చేస్తుందని. ఇవన్నీ కనిపిస్తలేవా? ప్రజలల్లా కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరుగుతుంటేనే కొందరు పని కల్పించుకొని విమర్శలు చేస్తా ఉన్నారు. దయచేసి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారికి మద్దతుగా నిలుస్తున్నారు కాబట్టి ఈ విమర్శలు వస్తా ఉన్నాయి. వాటి ఆ విమర్శలను మనం పట్టించుకోకుండా ప్రజలకు ప్రజల పక్షాన ఉండి ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు సాగుతున్నందుకు అలాగే మరొక్కసారి అర్బన్ మండలం తరపున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
వేములవాడ మండల అర్బన్ అధ్యక్షులు పిలికనగా పిల్లి కనకన్న గారి ఆధ్వర్యంలో మరియు మా వేములవాడ శాసనసభ్యులు డైనమిక్ లీడర్ ఆశీర్వన్న గారి ఆదేశంతో ప్రధాన కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నాం. వారు ప్రధానమంత్రి అయి దేశానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కాశ్మీర్ దాకా చేసినటువంటి పాదయాత్రలో చేసినటువంటి ఏవైతే విధానాలు ఉన్నాయో అవే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం వాటిని ఆదర్శంగా తీసుకుని ఈ రోజున ముందుకు పోతా ఉంది. అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ రోజున మా రాహుల్ గాంధీ గారి పైన కావచ్చు, మరియు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కావచ్చు, మరియు మా పెద్దలు ఆశీర్ణ గారు మీద కావచ్చు, ఈ రోజున అవాకులు చవాకులు పెడుతున్నారు. ఆరు గ్యారెంటీల కార్డు పూర్తి కావాలంటారు. ఒక్కసారి పూర్తిగా ఆరు గ్యారెంటీల కార్డును మీరు పూర్తిగా చూడండి. అందులో ఎన్ని హామీలు పెండింగ్ ఉన్నాయో మీరు ఎప్పుడు.
అతను జోడో యాత్ర సందర్భంగా ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను దేశం దృష్టికి తీసుకొచ్చి ఇలా సంస్కరణలు జరిగే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల విషయంలో పార్లమెంట్లో మాట్లాడి ప్రజలకి అవసరాలని అని అతను చెప్పింది ఇలా ప్ర కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకొని ముందుకు పోతున్నందుకు అతను భవిష్యత్తులో మన ఆశాకిరణం, భవిష్యత్తులో మన దేశానికి ఆయన ప్రధానమంత్రి అయితే ప్రజలు కూడా బాగుంటారని ఆశిస్తూ.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో అంగరంగ వైభవంగా మరియు ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు ఆదిశీలన్న గారి ఆధ్వర్యంలో ఆదేశాల అనుసారము జిల్లాలో గానే కాకుండా గ్రామాలలో, మండలాలలో ఈరోజు పండగ వాతావరణం నెలకొన్నది. మా యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం, అందరి లక్ష్యం ఒక్కటే, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయడమే కాంగ్రెస్ ధ్యేయంగా పెట్టుకొని మేము ముందుకు సాగుతున్నాం. అది కూడా పెద్దలు మా ప్రియతమ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. అలాగే పెద్దలు ఆదిశీలన్న గారి ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ కానీ గ్రామాల్లో కానీ రూరల్ కానీ వేములవాడకే ఒక వన్నె తీసుకొచ్చిన నాయకుడు ఆదిశీనన్న. గొప్ప గొప్ప కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నాడు. వేములవాడను ముందుగా అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నాడు. అందుకు పెద్దలు ఏఐసీ అధ్యక్షులు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ రెడ్డి కానీ అందరి ఆధ్వర్యంలో సీనన్నకు తోడ్పాటును అందిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. మా యొక్క కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చూడడం, చేయడం, అదే మా ధ్యేయం. అందుకోసమే ముందుకు సాగుతామని కోరుకుంటూ రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.